Hi friends, welcome to Bhakthi Dharma Margam. రేపే అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించేందుకు ప్రతి ఒక్కరూ రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవికి అక్షయ తృతీయ రోజు చాలా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజు ఏ చిన్న పని చేసినా పెద్ద మొత్తంలో ఫలితం లభిస్తుందని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. ఈ అక్షయ తృతీయ చాలా విశేషమైన రోజని, ఈరోజు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని రకరకాల పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువులు కూడా కొంటూ ఉంటారు. ముఖ్యంగా బంగారం వెండి కొంటే లక్ష్మీదేవి సంవత్సరం అంతా మన ఇంట్లో ఉంటుందని, ఎక్కువ మొత్తంలో డబ్బు బంగారం మనం సంపాదించుకుంటామని నమ్మకం. అయితే ఏప్రిల్ 30వ తేదీ అక్షయ తృతీయ బుధవారం రోజు వచ్చింది. ఈరోజు రోహిణి నక్షత్రం కూడా కలిసి రావటం చాలా విశేషమని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఏ చిన్న పని చేసినా పెద్ద మొత్తంలో మీకు ఫలితం లభిస్తుందట. ఈ అక్షయ తృతీయ రోజే పాండవులు వనవాసం చేస్తుంటే శ్రీకృష్ణుడు వారికి అక్షయ పాత్రను ప్రసాదించాడు. ఈ అక్షయ తృతీయ రోజే గాంధారి వివాహమైంది. ఈ అక్షయ తృతీయ రోజే శ్రీకృష్ణుడు కుచేలుడికి ఆతిథ్యం ఇచ్చిన రోజు, శ్రీకృష్ణుడు అటుకులను స్వీకరించిన రోజు, కుచేలుడికి ఈరోజు తరగని ఐశ్వర్యం లభించిన రోజు అని పండితులు చెప్తున్నారు. అలాగే విష్ణుమూర్తి అవతారంలో ఒకటైన పరశురాముడి జన్మదినం కూడా ఈ అక్షయ తృతీయ రోజే అని మన పురాణాలు చెప్తున్నాయి. అక్షయ తృతీయ అంటే చాలా విశేషమైన రోజు అని ఏప్రిల్ 30వ తేదీ అక్షయ తృతీయ బుధవారం రోజు రోహిణి నక్షత్రంలో కలిసి రావటం చాలా విశేషమైనదని, మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని పూజించి బంగారం కొనుగోలు చేయాలని, సంపదకు అధిపతి కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ చాలామంది కొన్ని విషయాలు తెలియక బంగారు కొనాలని మాత్రమే ఆశిస్తుంటారు. ఈరోజు బంగారం కొంటే మనకు కలిసి వస్తుందని కాదండి, మన పురాణాల ప్రకారం మనకు కొన్ని వస్తువులు ఈరోజు దానం ఇవ్వడం వల్ల, అలాగే కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకి విశేషమైన పుణ్యఫలం లభిస్తుందని, విశేషమైన లక్ష్మీ ఆకర్షణ కలుగుతుందని పండితులు చెప్తూ ఉంటారు. కొన్ని పరిహారాలు పాటించటం వల్ల ఈ అక్షయ తృతీయ ఫలితం లభిస్తుందట. అయితే ఈరోజు మనం ముఖ్యంగా కొన్ని దానాలు, ఎక్కువగా మట్టి కుండలు దానంగా ఇవ్వటం చాలా మంచిది. మట్టి కుండల్లో నీటిని నింపి మనం పండితులకు దానంగా ఇవ్వచ్చు, లేదా పేదవారికి దానంగా ఇవ్వచ్చు. ఎందుకంటే మనం చేసే చిన్న దానమైనా అది పెద్ద మొత్తంలో ఫలితం వస్తుంది. ఈరోజు విశేషంగా ఎండలు ఉండే ఎక్కువగా బీదవారికి, లేదా ఎక్కడైనా బికారిగా తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎండకు తిరగకుండా ఉండాలంటే వాళ్ళకి ఒక గొడుగు కొనివ్వండి, చాలా మంచిది. అలాగే చెప్పులు కొనివ్వండి, మీకు చాలా పుణ్యఫలం లభిస్తుంది. మీతో పాటు మీ పూర్వీకులకు కూడా ఈ పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామంది మహిళలు ఎక్కువగా బంగారు కొనాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ అది ఇప్పటి రోజుల్లో మాత్రం వారి శక్తికి మించిన పనే అని చెప్పాలి. ఎక్కువగా డబ్బులు సంపాదించిన వారికి మాత్రమే ఈ బంగారు కొనే అవకాశం ఉంటుంది. అదే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మాత్రం ఇప్పుడు బంగారం కొనాలంటే బంగారం రేట్లు ఆకాశాన్ని అంటాయనే చెప్పాలి.
ఇప్పుడు మీరు ఈ అక్షయ తృతీయ రోజు బంగారు కొనాల్సిన అవసరమే లేదు. బంగారానికి సరిపడా కొన్ని వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి మహిళలందరూ తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుద్ధి చేసి మహాలక్ష్మి పూజ గదిని శుభ్రం చేసి మహాలక్ష్మికి పూజలు చేసుకోవాలి. మీ ఇంట్లో ఎండి లేదా అది కంచు, రాగి ఇలా కొలత పాత్రలు ఉంటాయి కదండి. పూర్వకాలంలో అయితే ఎక్కువగా అమ్మాయి కాపురానికి పోయేటప్పుడు వారికి వెండివి కానీ లేదా రాగివి కానీ కంచు కొలత పాత్రలైనా అమ్మాయి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు పంపించేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి కరువైపోయాయి. ఇప్పుడు ఎక్కువగా స్టీలు అలాంటివి కనిపిస్తున్నాయి. కానీ కంచు, రాగి, వెండి కొలత పాత్రలు ఉంటే మీ పూజ గదిలో పెట్టుకొని దానిలో ఒక 10 రూపాయలు కానీ లేదా రూపాయి కాయినైనా వేసి దాని నిండా బియ్యమి నింపి దానిపై లక్ష్మీ గవ్వలు పెట్టి లక్ష్మీదేవి ముందు పూజలు చేయండి. మీకు విశేషమైన ధనాకర్షణ కలుగుతుంది. అదే ఈరోజు మీరు పూజ చేసే సమయంలో ఒక ఉప్పు తెచ్చుకొని, కల్లుప్పు తెచ్చుకొని లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదా ఈరోజు ఉప్పు దీపం పెట్టుకోండి. మట్టి పాత్రను పూజించి పసుపు కుంకుమతో పూజించి దానిలో ఉప్పు వేసి దానిపై దీపం పెట్టండి. మీకు లక్ష్మీదేవి ఆకర్షణ విపరీతంగా కలుగుతుంది. అలాగే మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే తులసి మొక్కకి చక్కగా పూజ చేసి తులసి మొక్క ముందు నేతి దీపం ఉదయం సాయంకాలం తప్పకుండా వెలిగించండి. మీకు లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. మీ గుమ్మంని శుభ్రంగా అలంకరించుకొని మీ గుమ్మం ముందు ఇరువైపులా నేతి దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షణ కలుగుతుంది. అంతేకాని బంగారం కొంటే వస్తుందని ఎవ్వరు చెప్పలేదండి. అది కొనేవా స్తోమత ఉన్నవారు మాత్రమే కొంటారు. ఇలాంటి పరిహారాలు చేయటం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే ఈరోజు లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంట్లో ఉంటే పాలు, నెయ్యి, పెరుగు, వెన్న ఇలా పంచామృతంతో మీరు అభిషేకించి లక్ష్మీదేవికి ప్రత్యేకంగా మీరు కొంతమంది దుస్తులు కూడా అలంకరిస్తూ ఉంటారండి. చిన్న చిన్న విగ్రహాలకు వారు బంగారం, ఎరుపు, ఆకుపచ్చ అంచులు, బంగారం అంచు లేదా ఎరుపు రంగు అంచు, ఆకుపచ్చ చీర ఇలా వచ్చే చిన్న చిన్న క్లాతుల్ని మీరు డ్రెస్సుగా అలంకరించవచ్చు లక్ష్మీదేవికి. అలాగే మీరు పూజ చేసేవారు కూడా బంగారం, ఎరుపు, ఆకుపచ్చ చీరలను ధరించి పూజ చేస్తే లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుందట. లక్ష్మీదేవి సంతోషిస్తుందట. ఈరోజు అమ్మవారికి బెల్లంతో చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ అక్షయ తృతీయ రోజే మహాశివుడు కుబేరుణ్ణి ధనానికి అధిపతిగా ఈరోజు ఎంపిక చేస్తాడట. అటువంటి ఈరోజు చాలా విశేషమైన రోజు. మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటోకి పూజ చేసి తులసి దళాలు సమర్పించి మీరు నెయ్యి దీపం సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందని. అలాగే మీరు ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పాల పాయసం ప్రసాదంగా బెల్లం వేసిన పాల పాయసం కానీ, పరమాన్నాన్ని కానీ, క్షీరాన్నాన్ని కానీ సమర్పిస్తే చాలా మంచిది. అలాగే మీరు ఈరోజు కొంతమందికి ఇవి దానంగా అస్సలు ఇవ్వకూడదు. ఈరోజు పాలు, పెరుగు, పంచదార, ఉప్పు అటువంటివి ఎవరన్నా దానంగా వస్తే వారికి అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారికి వెళ్ళిపోతుంది. అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా మీరు ఎవరికైతే ఇవి దానంగా ఇస్తారో వారికి లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. మీకున్న లక్ష్మీ ఆకర్షణ వారికి వెళ్ళిపోతుందని మీరు జాగ్రత్త పడి ఈరోజు ఉప్పు, పంచదార, పెరుగు, పాలు వంటివి దానంగా ఇవ్వద్దు. అలాగే ఈరోజు చాలామంది పేదలకు లేదా దాహంగా ఉన్న వాళ్ళకి నీళ్లు ఇవ్వాలని వాళ్ళు సంకల్పం చేసుకొని ఉంటారు. అటువంటి వారు ఈ అక్షయ తృతీయ రోజు మీరు చలివిందిరి ఏర్పాట్లు చేస్తే వారికి అక్షయ పాత్ర దొరికినంత పుణ్యఫలం లభిస్తుందట. వారితో పాటు వారి పూర్వీకులకు కూడా, ఈ చలివిందిరి చేసిన వారి పూర్వీకులకు కూడా మంచి పుణ్యఫలం లభిస్తుందని చెబుతున్నారు. అలాగే ఈ చలివిందిరి ఏర్పాట్లకు సహాయపడిన వారికి కూడా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఈరోజు లక్ష్మీ పూజ చేసిన ప్రతి ఒక్కరూ లక్ష్మీ అష్టోత్తరం, కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం, ఇలాగే లక్ష్మీ నారాయణ స్తోత్రం ఇవన్నీ పఠించి లక్ష్మీదేవికి పూజలు చేసి ఇంట్లో కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా లభిస్తుందని పండితులు చెప్తున్నారు. కొంతమంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవేనండి, ప్లాస్టిక్, ఇనుము ఇలాంటి వస్తువులు అస్సలు తెచ్చుకోవద్దు. అల్యూమినియము ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీకు దరిద్రం వస్తుందని పండితులు చెప్తున్నారు.